నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కాకరకాయ నిలవ పచ్చడి. నేనైతే ఇక్కడ పావు కేజీ కాకరకాయలకు పట్టుకుంటే ఈ బాటిల్కి వచ్చింది నాకు. చూసారు కదా, నూనె కూడా కింద ఉంది. ఇప్పుడే నేను పట్టుకున్నాను కాబట్టి ఇంకా నూనె పైకి తేలుకోలేదు. బాటిల్లోకి మనకి నూనె అంతా పైకి తేలాలంటే ఒక రోజంతా మూత పెట్టి ఉంచితే చక్కగా నూనె కూడా పైకి తేలుతుంది. ముక్కకు కూడా ఉప్పు కారం పులుపు అంతా పడుతుంది. మరి రైస్లోకి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎక్కువగా మనం కాకరకాయలతో ఫ్రై చేస్తాము, కారం చేస్తాము, అలాగే పులుసు కూర చేసుకుంటాం. కానీ ఇలా నిలవ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే ఇక్కడ నేను కాకరకాయ పచ్చడి కోసం తీసుకుంటున్నానండి. ఇది మనకి చక్కగా నెల రోజుల పాటు నిలువ ఉంటుంది కూడా. నేను ఇక్కడ కాకరకాయలు ఎడ్జెస్ వరకు కట్ చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే ఇక్కడ పావు కేజీ. ఇక్కడ నేను మొత్తం ఇలా బుడపలన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. సన్నగా తరుగుతున్నాను, ఎక్కువగా కాకుండా. ముందుగానే కడిగి ఆరపెట్టేసుకున్నానండి, ఎందుకంటే తర్వాత ముక్కలకి మనకి తడి చేరకుండా ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ముందుగా అన్నీ ఇలా పైన అంతా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా నేను ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా మందంగా లేకుండా ఇంతవరకు చూసుకుంటున్నాను. అలాగే అన్ని కాయలు కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూసారు కదా, మొత్తం కూడా ఇలా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా పసుపు అలాగే ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు. ఈ సాల్ట్ వేసి కలపడం వలన మనకి కాకరకాయ ముక్క కొంచెం మెత్తబడుతుంది. నేనైతే వీటిని ఇలా కలిపి పెట్టేసి 20 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నానండి. 20 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇలాగే ముక్కలు మనకి కాకరకాయ ముక్కలు నానే వరకు నేను ఇక్కడ చింతపండును కూడా నానబెట్టి పెట్టుకుంటున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, 2 నిమ్మకాయ సైజులంతా చింతపండును తీసుకున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, నానబెట్టుకుంటున్నాను కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో. మెత్తగా అయిపోయిన తర్వాత మనకి గుజ్జుగా పిండుకొని ఈ పిప్పంతా పక్కన పడేసుకోవాలి.
ఇవి కూడా ఒక పావు గంట సేపు మనం నానబెట్టుకుంటున్నాను చింతపండుని. ఇక్కడైతే నేను చింతపండు చూడండి కొంచెం నానిపోయింది, ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. బాగా చిక్కగా తీసి పెట్టుకుంటున్నాను. ఇది ఈ మొత్తం కూడా పక్కన పెట్టుకొని ఇక్కడ చూడండి kakarakaya ముక్కలు అయితే మెత్తగా అయిపోయింది, తెలుస్తుంది నీరు. ఈ ముక్కలన్నీ కూడా నేను నీరు పిండేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇలాగే కొంచెం ఆరిన ఎండలో పెట్టుకునైనా తర్వాత మీరు కొంచెం ఆయిల్లో వేయించుకోవచ్చండి. నేనైతే పిండేస్తున్నాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను ఆయిల్. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అంతా హీట్ అవనిస్తున్నాను ముందుగా. ఇక్కడ నేను కొన్ని కొన్నిగా ముక్కలన్నీ ఇందులోకి వేసి వేయించుకుంటున్నాను. మరీ కంప్లీట్గా డీప్ ఫ్రై అవసరం లేదండి, మనకి 75% వరకు ఫ్రై అయిపోతే చాలు. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ మధ్య మధ్యలో కదిలిస్తూ మధ్యలో ఒకసారి కలుపుతున్నాను. చూడండి మనకి 50% వరకు ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం ఫ్రై అయితే చాలు. మరీ చేదుగా ఉండకుండా ఉండటం కోసమే ఇలా కొంచెం ఉప్పులో ఊరబెట్టిన తర్వాత ముక్కలు కొంచెం వేయించుకుంటే అంత చేదైతే రాదనమాట. 2 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇక్కడ ముప్పావు వంతు వరకు అయితే kakarakaya అయితే ఫ్రై అయిపోయిందండి. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. మీకు ఒక్కసారే పట్టేటట్లయితే పాన్లో వేయించుకోవచ్చు. మిగిలిన ముక్కలను కూడా ఇలాగే వేయించుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ చూడండి 2 నిమిషాలకి ఈ ముక్కలు కూడా వేగిపోయినాయి అండి. వీటన్నిటిని కూడా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ముక్కలకు ఆయిల్ వచ్చినా పర్వాలేదండి, ఎలాగో మనం ఇదే ఆయిల్లో మొత్తం కూడా కారంతో సహా కలిపేసుకుంటాం కాబట్టి. అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే ఇక్కడ నేను జీలకర్ర వేస్తున్నాను. దీంతో పాటుగా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్ర అంతా వేగిన తర్వాత నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 వరకు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జు మొత్తం వేసేస్తున్నాను.
ఈ చింతపండు గుజ్జులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, దీంతో పాటుగా మెంతిపిండి ఒక స్పూన్ వరకు, ఆవపిండి వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు మాత్రమే వేస్తున్నానండి. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే నేను చూసి వేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే పావు కప్పు వరకు పడుతుందండి. మళ్ళీ సరిపోకపోతే పులుపుకు తగినట్లుగా ఒకసారి మీరు చూసి కలుపుకోవచ్చు. ఇక్కడ కారం వచ్చేసి అరకప్పు వరకు వేసుకుంటున్నాను నేను. మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న kakarakaya ముక్కలు మొత్తం వేసి కలిపేస్తున్నాను. మొత్తం కలిపేస్తున్నానండి. మీకు చింతపండు కాదు నిమ్మకాయకి పిండుకోవాలి అనుకునే వాళ్ళకైతే నిమ్మరసం అయితే మీరు ఆరిపోయిన తర్వాత పిండుకోవాలి. కానీ ఈ కాకరకాయకైతే చింతపండే బాగుంటుంది. చూసారు కదా, నూనె అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక రోజంతా ఉంచితే నూనె చక్కగా పైకి తేలిపోతుందండి. ఒకసారి సాల్ట్ చూసుకోండి. మీకు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సాల్ట్ సరిపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకైతే నేను వేసిన కొలతలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది సాల్ట్, కారం అంతా కూడా పులుపుతో సహా. సో నేనైతే ఒక గట్టిగా మూత ఉన్న గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను ఈ చట్నీని. నేనైతే ఇక్కడ ఇలా మూత గట్టిగా ఉన్న సీసాలో పెట్టుకుంటున్నానండి. గాజు సీసాలో పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుంది, గాలి కూడా పోకుండా ఉంటుంది. కాబట్టి నాకైతే ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయి, పర్ఫెక్ట్గా ఉంది. మీరు ఈ పచ్చడిని అయితే ఒక వారం వరకు కావాలి అనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఇందులోకి. చూసారు కదా, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.